జై శ్రీరామ్. Reflection News కి స్వాగతం.
రిఫ్లెక్షన్ మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support Reflection. Jai Hind.
కేవలం ఇరవై ఒక్క రూపాయలతో ఇల్లు వదిలి వెళ్ళిన ఒక బాలుడు ఇప్పుడు భారతదేశం యొక్క ప్రపంచ కప్ విజయం వెనుక కీలక వ్యక్తులలో ఒకడయ్యాడు. పిచ్చి, ప్యాషన్, పేరేదైనా పెట్టుకోండి, కానీ అతని తండ్రికి కేవలం ఇరవై ఒక్క రూపాయలతో ఇల్లు వదిలి వెళ్ళిన ఒక బాలుడు ఇప్పుడు భారతదేశం యొక్క ప్రపంచ కప్ విజయం వెనుక కీలక వ్యక్తులలో ఒకడయ్యాడు. రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీ సందర్భంగా విరాట్ కోహ్లీ ఇలా అన్నాడు, ఈరోజు నా విజయంలో ఈ వ్యక్తి యొక్క పాత్ర చాలా పెద్దది, కానీ అతని కృషి సాధారణ ప్రపంచానికి కనిపించదు. నిజానికి ఆ వ్యక్తి పాత్ర అంతా తెరవెనుకనే. అతను భారత క్రికెట్ జట్టుకు ప్రాక్టీస్ సెషన్లలో వెన్నెముక. ప్రాక్టీస్ సెషన్లలో నిరంతరాయంగా మన దిగ్గజ బ్యాటర్లకు బౌలింగ్ చేసే అతను team India throwdown specialist. Raghavendra Dwivedi ఉత్తర కన్నడ జిల్లాలోని కుంటా అనే గ్రామంలో పుట్టిన raghavendra ఒక కారణంతో భారత క్రికెట్ జట్టుకు వెన్నెముకగా పేరుగాంచాడు. రెండు వేల పదకొండులో త్రోడౌన్ స్పెషలిస్టుగా భారత జట్టులో చేరిన రఘు గత దశాబ్దంలో ప్రాక్టీస్ సెషన్లలో కనీసం వన్ మిలియన్ బంతులు విసిరి ఉండవచ్చు. ఈ మాట చెప్పింది ఎవరో కాదు, ప్రతిరోజు అతని బౌలింగ్లో ప్రాక్టీస్ చేసిన మన క్రికెట్ దిగ్గజాలు. ఒకసారి ఆలోచించండి, విరిగిన ఒక చేతితో తాను స్వయంగా ఆడలేనని నిర్ధారణ అయిపోయి చెదిరిన తన చిన్ననాటి కల. కానీ ఈ ప్రతికూలతలేమీ అతనిలోని ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అంగుళం కూడా కదపలేకపోయింది. టీమిండియా ప్రాక్టీస్ సెషన్లో క్రమం తప్పకుండా నూట యాభై కిలోమీటర్ల వేగంతో వేయగలిగిన అతని సామర్థ్యానికి విరాట్ కోహ్లీ అన్న మాటలే మచ్చుతునకలు. నెట్స్లో రఘు యొక్క నూట యాభై కిలోమీటర్ల వేగంతో డెలివరీలను ఎదుర్కోవడం వల్ల నిజమైన మ్యాచుల్లో వేగవంతమైన బౌలర్లు మీడియం పేస్ బౌలర్లుగా కనిపించేవారు. raghavendra చిన్ననాటి నుండి క్రికెట్ అంటే విపరీతమైన అభిరుచి, పిచ్చి, ప్యాషన్, పేరేదైనా పెట్టుకోండి, కానీ అతని తండ్రికి ఇతనికి చుక్కెదురు. అతనికి క్రికెట్ అంటేనే ఎలర్జీ. ఇలా రోజులు గడుస్తుండగా అతని క్రికెట్ పిచ్చిని జీర్ణించుకోలేని అతని తండ్రి ఓ రోజు ఇలా అడిగాడు, నీకు ఇల్లు, చదువు, జీవితం కావాలా లేక క్రికెట్ కావాలా?
రెండో ఆలోచన లేకుండా చేతిలో కేవలం ఇరవై ఒక్క రూపాయితో ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. వారం రోజుల పాటు హుబ్లీ బస్టాండ్లో పడుకున్నాడు. అక్కడ నుండి పోలీసులు తరిమి కొట్టడంతో పది రోజుల పాటు సమీపంలోని దేవాలయంలో ఆశ్రయం పొందాడు. కానీ కొన్నాళ్లకు అతను అక్కడి నుండి కూడా బయలుదేరవలసి వచ్చింది. ఆ తర్వాత సమీపంలోని శ్మశాన వాటికే అతని ఇల్లయింది. నాలుగున్నరేళ్ల పాటు raghavendra శ్మశాన వాటికలోనే తిన్నాడు, పడుకున్నాడు. అదే సమయంలో అతని కుడి చేయి విరిగి క్రికెట్ ఆడాలనే అతని కలలు కల్లా చెదురయ్యాయి. ఎట్టి పరిస్థితిలోనూ ఇంటికి తిరిగి రాకూడదని నిర్ణయించుకున్న అతను తన ప్రాణప్రదమైన క్రికెట్ను మాత్రం వదిలిపెట్టలేదు. అప్పటి నుండి అతను క్రికెట్ కోచింగ్పై దృష్టి పెట్టాడు. హుబ్లీలో బంతులు విసరడం మరియు వారి అభ్యాసంలో సహాయం చేయడం ద్వారా క్రికెటర్లకు సహాయం చేసేవాడు. అతని పట్టుదలను గుర్తించిన ఒక స్నేహితుడు అతనిని బెంగళూరులో కర్ణాటక ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రికెట్కు తీసుకుని వెళ్ళాడు. ప్రాక్టీస్ కోసం వచ్చిన కర్ణాటక క్రికెటర్లకు బంతులు విసరడం, బౌలింగ్ మిషన్కు సహాయం చేయడం అతని పని. ఒకరోజు కర్ణాటక మాజీ వికెట్ కీపర్ మరియు ప్రస్తుత under nineteen selection committee chief Tilak Naidu దృష్టిలో పడ్డాడు. raghavendra అంకిత భావానికి ముగ్ధుడైన తిలక్ నాయుడు అతన్ని మరో కర్ణాటక మాజీ క్రికెటర్ జవగల్ శ్రీనాథ్కి పరిచయం చేశారు. ఇది raghavendra జీవితంలో ఒక మలుపు. బాలుడి చిత్తశుద్ధిని గుర్తించిన శ్రీనాథ్ కర్ణాటక రంజీ జట్టులోకి రావాల్సిందిగా ఆహ్వానించాడు. క్రికెట్ సీజన్లో కర్ణాటక జట్టుతో కలిసి పనిచేసేవాడు. జట్టుతో పని లేనప్పుడు చిన్నస్వామి స్టేడియం సమీపంలోని జాతీయ క్రికెట్ అకాడమీలో సేవలందించేవాడు. ఈ మాట బాగా గుర్తుంచుకోండి. మూడు నాలుగు సంవత్సరాలు raghavendra పైసా సంపాదించకుండా పనిచేశాడు. డబ్బు లేకపోవడంతో అతను తరచుగా ఆహారం లేకుండా ఉండాల్సి వచ్చేది. కానీ ఈ కడుపు ఆకలి అతనిలోని క్రికెట్ ఆకలిపై, ఆట పట్ల అంకిత భావంపై ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. బెంగళూరులోని జాతీయ క్రికెట్ అకాడమీలో ఉండగానే అతను బీసీసీఐ లెవెల్ వన్ కోచింగ్ కోర్సును కూడా పూర్తి చేశాడు. ఆ క్రమంలో ప్రాక్టీస్కు వచ్చిన భారత జట్టు క్రికెటర్లలో ఫేవరెట్గా మారాడు. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, కర్మఫలాన్ని నాకు వదిలేయమన్న గీతాబోధనను బహుశా అతనికి ఎవరూ చెప్పి ఉండకపోవచ్చు. కానీ దాన్ని తూచా తప్పకుండా పాటించిన అతని శ్రమ ఊరకైపోలేదు. గీతాచార్యుడు క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ రూపంలో వచ్చాడనుకుంటా. సచిన్ raghavendra ప్రతిభను గుర్తించడం, ఆ వెనువెంటనే సచిన్ ద్వారానే రెండు వేల పదకొండులో భారత జట్టు శిక్షణ సహాయకుడిగా నియమించేందుకు దారితీయడం జరిగింది. ఇక అప్పటి నుండి గత పదమూడు సంవత్సరాలుగా జట్టు విజయంలో raghavendra ముఖ్యమైన పాత్ర పోషించాడు. అతను స్వయంగా టీంలో లేకపోవచ్చు, అతను స్వయంగా ఆడలేకపోవచ్చు, కానీ మైదానంలో ఆటగాళ్లతో పాటు తెర వెనుక ఇతని నిర్విరామ కృషికి తగిన ఫలితం మరియు గౌరవం దక్కింది. My dear raghavendra, ఈ ట్వంటీ ట్వంటీ కప్పుపై చేయి వేయటానికి టీమిండియాకు పదిహేడు సంవత్సరాలు పట్టింది. ఇటువంటి వరల్డ్ కప్పుపై చేయి వేయటానికి నీతో ఉన్న కోచ్ ద్రవిడ్కు యాభై సంవత్సరాలు పట్టింది. ఇక్కడే ఇంకో మాట చెప్పుకోవాలి. ఫిఫ్టీ ఫిఫ్టీ వరల్డ్ కప్ గెలిచిన ఆస్ట్రేలియా ఆటగాడు కప్పును కాళ్ల కింద పెట్టి క్రికెట్ ఆటను అవమానించాడు. కానీ అదే కప్పును గెలవడానికి కారణమైన ఒక అనామక వ్యక్తిని సాక్షాత్తు దిగ్గజ ఆటగాళ్లతో పాటు టీం కోచ్ కూడా టీం విజయోత్సాహంలో మరచిపోలేదు. ఇదే మన భారతీయత. జై భారత్.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.